హరి ఓం శ్రీదత్త. సెప్టెంబరు 7వ తారీఖున రాహుగ్రస్త చంద్రగ్రహణం కర్కాటక కుంభరాశి వారికి జరగడం వల్ల వారికి కాస్త ఇబ్బందిగా ఉంటుందని ఈ మధ్య సోషల్ మీడియాలో చాలామంది పెద్దలందరూ చెప్పుకొని వస్తున్నారు. అయితే మన సాయిదత్త మానసపీఠంలో భక్తులు ఎవరూ కూడా దీని మీద ఎటువంటి భయాందోళనకు గురి కావాల్సిన పని లేదు. ఎందుకంటే మీ అందరి గోత్రనామాలతో ప్రతీ నెల పాడ్యం నాడు మహాసంకల్పంతో ఇక్కడ అర్చనాభిషేకాలు, అలాగే హోమాది జపాలు నిత్యం కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే రేపు 7వ తారీఖున అంటే ఆదివారం రాత్రి 10 నిమిషాలు తక్కువ 10 గంటల నుండి మరుసటి రోజు అంటే 8వ తారీఖు అంటే అర్ధరాత్రి దాటిన తర్వాత 1:30 వరకు సుమారుగా ఈ గ్రహణం ఉన్నందున అంటే 3.5 గంటలు, ఈ 3.5 గంటల్లో అంటే అర్ధరాత్రి సమయంలో ముందు రోజంతా కూడా జపం చేసి ఆ అర్ధరాత్రి సమయంలో ఆయా గ్రహాలు 12 రాశులకి కూడా హోమాలు, అలాగే 27 నక్షత్రాలకి కూడా శాంతి హోమాలు, అలాగే నవగ్రహ హోమాలు ఈ 3.5 గంటల్లో మీ అందరి గోత్రనామాలతో చేయడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి భయాందోళనకు గురి కావద్దు. మరి గురువుగారు దీనికి మీరు దక్షిణ ఏం అడగలేదండి, పోస్ట్ కూడా ఏం పెట్టలేదంటారు. ఇలాంటి వాటికి అడగవలసిన పని లేదు. యథావిధిగా మీరు పంపించేది మీరు చేతనైంది మీరు చెయ్యండి. ఇక్కడ మనం పీఠం తరపు నుంచి మీ గురువుగా నేను చేయవలసిందంతా కూడా మీ శుభాన్ని కాంక్షిస్తూ ఇక్కడ చేయడం జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.